మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడప జిల్లాలో ఇవాళ వైఎస్ షర్మిల పర్యటించనున్నారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో షర్మిల సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నుండి షర్మిల ఎంపీగా పోటీపై అధికారికంగా ప్రకటించనున్నారు. కడప జిల్లాలో ఇవాళ వైఎస్ షర్మిల పర్యటించనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, ఇక ఈ రోజు షర్మిల పర్యటనపై అప్డేట్స్ ఏంటి?
రైట్ శాలిని, కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె అయినటువంటి YS Sharmila Reddy A P Congress party P C C chief బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమె కడప ఎంపీగా ఎన్నికలో బరి బరిలో నిలిపేందుకు ఎలాగైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉనికిని తెచ్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అసలు ఎంపీగా పోటీ చేయాలంటే ఏపీ పిసిసి బాధ్యతలు అప్పగిస్తేనే ఆమె పోటీ చేసేందుకు కూడా సిద్ధం అన్నట్లుగా వార్తలు వెలువడుతున్నటువంటి తరుణంలో ఆమెకు ఏపీ పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె కడప ఎంపీగా బరిలో నిలబ నిలబడతారా లేదా అనే సందిగ్ధత అయితే ప్రజల్లో నెలకొన్నప్పటికీ కూడా ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి కడప ఎంపీ అభ్యర్థిగా షర్మిలను నియమించడంతో ఇప్పటికే వైసీపీలోనే కొంతమంది నేతలకు కూడా వణుకు మొదలైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసినట్లయితే ఇప్పటికే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది అసమ్మతి నేతలు నేతలు కూడా ఆమెతో సంప్రదింపులు కూడా జరిపినట్లు విశ్వసనీయమైనటువంటి సమాచారం మనకు సమాచారం అందుతుంది. మరోపక్క వైఎస్ వివేకానంద రెడ్డి ఐదవ వర్ధంతి సభకు వైఎస్ షర్మిల కడపకు రావడము, అదేవిధంగా వైఎస్ సునీతకు కూడా అండగా ఉంటానని తెలపడం కూడా మరోపక్క వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు నేతలు కూడా వారి ఇరువురికి మద్దతు తెలపడం కూడా జిల్లాలో టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉన్నటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డితో పాటు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్లు కూడా పలుమార్లు ఇప్పటికే సిబిఐ కోర్టులకు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో మొన్న జరిగినటువంటి ఏదైతే తిమ్మయ్య కళ్యాణ మండపం దగ్గర ఏదైతే ప్రొద్దుటూరులో జరిగినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర మేమంతా సిద్ధం అనే సభలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో మరోమారు జిల్లాలో ప్రత్యర్థి రాజకీయ నాయకులు అందరూ ఏకమై వైఎస్ షర్మిల గెలుపుకు దోహదపడేందుకు ఇప్పటికే ఆమెతో ఫోన్ లో సంభాషణలు కూడా మాట్లాడినట్టు మనకు సమాచారం అందుతుంది. మరో పక్క చూసుకున్నట్లయితే ఇప్పటికే వైఎస్ సునీత తన భర్త రాజశేఖర రెడ్డి ఇరువురు కూడా వేంపల్లిలో ఉన్నటువంటి మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ తులసిరెడ్డితో పాటు భేటీ కావడము, పులివెందుల అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున తనని గాని తన భర్తని గాని రంగం అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో నిలుస్తామని చెప్పేసి ఇప్పటికే కేటాయించామని కూడా కోరినటువంటి విధానం అయితే కనబడుతుంది. కేంద్రంలోని పెద్దలకు కూడా ఈ సంప్రదింపులు జరపమని కూడా తెలిపినట్లు మనకు సమాచారం అయితే అందుతుంది శాలిని. మరో పక్క మరో నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈసారి జరగనున్నటువంటి పార్లమెంటు స్థానాలలో అయితే వైఎస్ షర్మిల గెలుపు వివిధ ప్రత్యర్థి పార్టీలు కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ పార్టీ ఏ విధమైనటువంటి అంశంతో గెలుపు చేదక్కించుకుంటున్నది అనే అంశంతో పాటు వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క హత్య చిక్కుముడి కూడా ఈ ఎన్నికల్లో ప్రజలకు అర్థమయ్యేటట్లు ఒక వ్యూహం అయితే షర్మిల సునీత రచించినట్లు తెలుస్తుంది. అయితే ఎలాగైనా వైసీపీ పార్టీ ఎంపీ పదవిని దక్కించుకునేందుకు ప్రయత్నం చేసినటువంటి ఈసారి వైసీపీకి దక్కే అవకాశాలు లేవని కొంతమంది విశ్లేషకులు తెలుపుతున్న విధానం అయితే మనకు విశ్వస తెలుస్తుంది శాలిని.
Thank you Srikanth.